అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షి, ఆయన మహర్షి అయ్యేటువంటి వాతావరణం అతని బాల్యంలో ఉందా అంటే, ఈ వీడియో కూడా రమణుల చరిత్రను తెలుసుకోవడానికి ఉపయోగపడేటువంటి ప్రత్యేక వీడియో. రమణులు వీరి బాల్యనామం శ్రీ వెంకట్రామన్. ఈయన సుందరయ్యర్ అళుదాంబ దంపతులకు తిరుచుడిలో జన్మించారని మనము తెలుసుకున్నాం. సుందరయ్యర్ పెద్ద కుమారుడు నాగస్వామి అయ్యర్. ఆ తర్వాత రెండవ సంతానంగా ఆడబిడ్డ కావాలని కోరుకుంది అళుదాంబ. అయితే రెండో సంతానం కూడా అబ్బాయి అని తెలుసుకొని బాధపడింది. సహజమే కదా స్త్రీలకు. అయితే ఇక్కడ సుందరయ్యర్ వీరిని గురించి మనము తెలుసుకోవాలి. సుందరయ్యర్ వారు న్యాయవాద వృత్తిలో ఉన్న వారికి సహాయకుడుగా ఉండేవాడు. ఈయన మధురై కోర్టుకు, ఇటు దిండిగల్ కోర్టుకు వెళ్ళేవారు. అలా వెళ్తూ వెళ్తూ న్యాయవాద వృత్తిలో ఆరితేరారు. జడ్జీలు, న్యాయవాదులు కూడా ఈయన యొక్క చాతుర్యానికి చకితులయ్యేవాళ్ళు. అలా అతనికి మంచి పేరు రావడంతో జడ్జీలు, న్యాయవాదులు కలిసి ఇతనికి డిగ్రీ లేకపోయినా, లా పట్టా లేకపోయినా ఇతనికి న్యాయవృత్తి చేపట్టడానికి అప్పటి తమిళనాడు ప్రభుత్వం నుండి అనుమతి లభించింది. ఆయన బాగానే సంపాదించాడు, చక్కని ఇల్లు నిర్మించుకున్నాడు. అయితే ఇక్కడ ఆయన భార్య అనుకూలవతి అయిన భార్య, భర్తకు తగ్గ భార్య. సుందరయ్యర్కు పరులకు సహాయం చేయడం అంటే చాలా ఇష్టం.
చాలా ధార్మిక గుణం కలిగిన వాడు. ఎవరైనా తిరుచుళి గ్రామానికి వస్తే వారి ఇంట్లోనే, వారిది పెద్ద గృహం, దాంట్లో సగము గృహాన్ని అతిథులకు అభ్యాగతులకు ఆయన వసతి కల్పించేవారు. ఆయన ఇంట్లోనే వచ్చిన వారు ఎంతమందినైనా భోజన వసతి కూడా కల్పించేవారు. ఆ విధంగా సుందరయ్యర్ తిరుచుళి, మధురై, దిండిగల్ ప్రాంతములో ఒక సదాచార సంపన్నుడని, ధార్మిక గుణము కలవాడని ప్రతీతి పేరు పొందారు. ఒకసారి బందిపోటు దొంగలు సుందరయ్యర్ ప్రయాణిస్తున్నటువంటి బండిని అడవిలో అటకాయించారు. వారి పని వాళ్ళ దగ్గర వచ్చిన ప్రయాణికులతో ఎంత ధనం ఉంటే అంత ధనము దోచుకోవడమే. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, బందిపోటు దొంగల బండిలోకి తొంగి చూసేసరికి సుందరయ్యర్ కనిపించగానే వారు వెంటనే ఒకరికొకరు అందరూ నమస్కరించి ఆయనకు, ఏయ్ దారి వదలండి, ఒక గొప్ప వ్యక్తి ఈయన, ఇలాంటి పుణ్య పురుషుని మనము దోపిడీ చేయడం తగదని దొంగలు అతన్ని సాగనంపారంటే అతని గుణాన్ని మనం ఇక్కడ అంచనా వేయాలి. సుందరయ్యర్ కోరిక కూడా ఒక కోరిక, తన బిడ్డలు బాగా చదువుకోవాలని, ఆంగ్ల విద్యను నేర్వాలని ఆయన కోరిక. అందుకే తన కుమారులు, పెద్ద కుమారుడు నాగస్వామి అయ్యర్ను, వెంకటేశ్వర్ అయ్యర్ను ఇద్దరిని తన తమ్ముని వద్ద దిండిగల్లో పనిచేస్తున్నటువంటి తన సోదరిని గృహములో పెట్టి అక్కడ ఉన్నటువంటి ఆంగ్ల విద్యా సంస్థలో చేర్చారు. అంతవరకు మనము మూడవ భాగంలో చెప్పుకున్నాం. తరువాత భాగం వెంకటరమణన్, వెంకటేశ్వరన్ కొద్దిగా మార్పుతో వెంకటరమణన్ అయ్యాడు. తరువాత రమణ అయ్యాడు. ఆ తరువాత రమణ మహర్షి అయ్యాడు. ఆ తరువాత భగవాన్ రమణ మహర్షిగా రూపొందారు. అది ఎలా అనే వివరాలను రేపటి వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.